గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆగస్టు ఆరున రవీంద్ర భారతిలో గద్దర్ ద్వితీయ వర్ధంతి వేడుకలు జరగనున్నాయి ఈ కార్యక్రమానికి విద్యార్థులు మేధావులు నాయకులు తరలి రావాలని ఫౌండేషన్ కార్యదర్శి సూర్యకుమార్ పిలుపునిచ్చారు ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద వర్ధంతి పోస్టర్ను విడుదల చేశారు తెలంగాణ ఉద్యమంలో గద్దర్ పాత్రను గుర్తు చేస్తూ ప్రభుత్వం కేటాయించిన స్థలంలో గద్దర్ కళాక్షేత్రాన్ని త్వరగా పూర్తి చేయాలని కోరారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్కతో పాటు పలువురిని ఆహ్వానించారు మధ్యాహ్నం రెండు నుండి రాత్రి పది గంటల వరకు జరిగే ఈ వేడుకల్లో పుస్తకాల ఆవిష్కరణ కవులు కళాకారుల రచనలు ప్రదర్శన ఉంటుంది ఉస్మానియా ఆర్ట్స్ కాలేజ్ చారిత్రకమైన నేపథ్యంలో నాన్న ప్రతి ఉద్యమంలో విద్యార్థులకు అండదండగా నిల్చొని వాళ్ళతో కలిసి అనేక ఉద్యమాల్లో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఒక పోటీ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి అనేక విద్యార్థులు ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రపంచాన్ని మార్చడానికి బయలుదేరిన ఒక గొప్ప క్షేత్రం ఇది దాంట్లో భాగంగా ఈరోజు గదర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ జరుగుతూ ఉంది ఆరు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల నుంచి రవీంద్రభారతిలో నాన్న ద్వితీయ వర్ధంతి సభని గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాము యావత్ ఉస్మాని యూనివర్సిటీ పూర్వ విద్యార్థులు ఇప్పుడున్న విద్యార్థులు నాన్నతో కలిసి పనిచేసిన లెక్చరర్లు ప్రొఫెసర్లు వాళ్ళందరినీ కూడా ఈరోజు క్యాంపస్ వేదికగా మేము ఆహ్వానిస్తూ ఉన్నాము ఆ రోజు కార్యక్రమంలో భాగంగా మధ్యాహ్నం రెండు నుంచి బుద్ధ వందనంతో ప్రారంభమై సాయంత్రం పది గంటల వరకు కొనసాగుతుంది రాష్ట్ర ముఖ్యమంత్రి వరులు అలాగే డిప్యూటీ ముఖ్యమంత్రి వరులు రాష్ట్ర మంత్రివర్గ సహచరులని అలాగే ప్రతిపక్ష నాయకులని అందరినీ కూడా మేము ఫౌండేషన్ తరఫున ఆహ్వానిస్తూ ఉన్నాము ముఖ్యంగా ఈరోజు విద్యార్థులని ఏ తెలంగాణ ఉద్యమానికి ఉస్మాన్ యూనివర్సిటీ వేదికగా ఈరోజు ఉద్యమాలు నడిచాయో తెలంగాణ సాధించడానికి సిద్ధించడానికి అనేక మంది అమరులైన ఈ ఉస్మాన్ యూనివర్సిటీ విద్యార్థులు అందరూ కూడా ఈరోజు రేపు జరగబోయే ఆరు వర్ధంతి సభలో పాల్గొంటున్నారు మీ అందరి తోడ్పాటుతో రేపు నాన్న రెండో వర్తందిని ద్వితీయ వర్తందిని విజయవంతం చేద్దాం గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన జయంతి సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వరులు శ్రీ రేవంత్ రెడ్డి గారు గద్దర్ అవార్డ్స్ను ప్రకటించడం అది ప్రధానం కూడా చేశారు అలాగే రెండు మొదటి వర్ధంతి రోజు నానా వర్ధంతి మొదటి వర్ధంతి రోజు డిప్యూటీ ముఖ్యమంత్రి వరులు శ్రీ పట్టి విక్రమార్క గారు క్యాబినెట్ నిర్ణయంలో భాగంగా ఒక ఎకర స్థలాన్ని నెక్లెస్ రోడ్లో గదర్ ఫౌండేషన్కి కళాక్షేత్ర నిర్మాణం కోసం అని చెప్పి ప్రకటించడం జరిగింది వాటి విషయంలో ప్రభుత్వం త్వరగా నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి ఈరోజు విద్యార్థులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు కూడా ఇప్పుడు రావడంతోనే ఇదే అంశాన్ని మా ముందు ప్రస్తావన తీసుకొచ్చారు కావున ఈరోజు జరుగుతున్న పరిణామాలపై అనేక అంశాలు రేపు ఫౌండేషన్ వేదికగా పంచుకొని మాట్లాడే అవకాశాలు ఉన్నాయి సాయంత్రం మూడు పుస్తకాల ఆవిష్కరణ ఉంటుంది మా పల్లె ప్రతి పాఠకు కథ ఉంది అలాగే గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మేము పిలిపి పిలుపునిచ్చాం గద్దర నామరత్వం పొందిన తర్వాత కవితలు పాటలు రచనలు పంపించమని దాదాపుగా నూట ఎనభై పాటల వరకు కవితల వరకు వచ్చాయి వాటి అన్నిటిని కూడా రేపు సిక్స్త్ ఆగస్టున మేము ఆవిష్కరించబోతున్నాము ఆ కవులకి సింగర్స్కి అందరికి కూడా మేము వేదికగా పిలుపునిస్తున్నాం మీరు అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఈ కార్యక్రమాల్ని విజయవంతం చేయాలని అలాగే గద్దర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ప్రతి కార్యక్రమానికి ఫౌండేషన్ తరఫున ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా పూర్వ విద్యార్థులు ఇక్కడ ఉన్న ప్రొఫెసర్లు లెక్చరర్లు అందరూ పాల్గొని ఫౌండేషన్ తోడ్పాటుగా ఉన్నారు ఈ అవకాశం ఉస్మానియా పూర్వ విద్యార్థుల సమక్షంలో జరగడం వాళ్ళకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇప్పుడు